ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. చాలామందికి ప్రతిరోజు ఉదయం లేవగానే స్నానం ఆచరించి ఇంట్లో పూజలు చేసి గుడికి వెళ్లడం అలవాటుగా ఉంటుంది. ఇలా ప్రతిరోజు దైవ దర్శనం చేసుకునే అలవాటు ఉండటం వల్ల పుణ్యం లభించడమే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా తీసుకువెళ్లాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా పసుపు కుంకుమలు తీసుకుని వెళ్ళాలి. పసుపు కుంకుమకు సుమంగళి చిహ్నాలైన ఈ రెండింటికి హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. స్త్రీలు గుడిలోని దేవునికి పసుపు కుంకుమలు సమర్పిస్తే దీర్ఘ సుమంగిలిగా ఉంటారు. అలాగే దేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. మనం గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయను తీసుకువెళ్ళాలి. అసలు మనం గుడిలోకి కొబ్బరికాయను ఎందుకు తీసుకువెళ్ళాలి అంటే, నిజానికి టెంకాయను మనిషి తలతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయను కొట్టిన తరువాత అందులో ఉండే లేత కొబ్బరిని మనసుగా భావిస్తారు. అయితే కొబ్బరిని దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం అన్ని తొలగుతాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకే కొబ్బరికాయను ఆలయంలో కొడతారు. గుడికి వెళ్ళేటప్పుడు కర్పూరాన్ని కూడా తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. కర్పూర హారతి ఎలాగైతే క్షీణించిపోతుందో అలాగే మనం తెలిసీ తెలియక చేసిన పాపాలు సమసిపోవాలని కోరుకుంటూ హారతిని కళ్లకు అద్దుకోవాలి. శివాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా బిల్వపత్రాన్ని తీసుకువెళ్ళాలి. శివునికి ఒక్క బిల్వపత్రం సమర్పించినా శివుని అనుగ్రహం లభిస్తుంది. పరమశివునికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం. ఒకసారి బిల్వ వృక్షం కింద శివుడు తపస్సు చేస్తున్నప్పుడు పార్వతీదేవి శివ పూజకు అవసరమయ్యే పూజ సామగ్రిని తీసుకురావడం మర్చిపోయింది. అక్కడే పడి ఉన్న బిల్వపత్రాలనే పుష్పాలుగా ఉపయోగించి పూజ చేయడం ప్రారంభించింది. వాటితో శివుడిని పూర్తిగా కప్పేసింది. ఆ పూజ ఆయనకు ఎంతో నచ్చి చాలా సంతోషించాడు. అప్పటినుంచి శివారాధనకు బిల్వపత్రాలను ఉపయోగిస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుని ఆలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా తమలపాకుల తీసుకువెళ్ళాలి. ఆంజనేయస్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయస్వామి గుడిలో సమర్పించండి. ఇలా చేస్తే మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. వినాయకుడి గుడికి వెళ్ళేటప్పుడు గరికను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. అలాగే పిల్లలు చదువులో రాణిస్తారు. సాయిబాబా ఆలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయను తీసుకువెళ్ళాలి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే గురువారం నాడు సాయిబాబా ఆలయానికి వెళ్ళి దునిలో కొబ్బరికాయను వేసి దుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి.
ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవిని సంపదల దేవతగా పిలుస్తారు. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. మీరు భక్తితో ఒక్క మందార పువ్వు సమర్పించిన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మన కుటుంబంపై ఉంటుంది. శుక్రవారం నాడు సాయంత్రం ఇంట్లో పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి ఒక ఎరుపు మందార పువ్వును సమర్పించండి. తర్వాత ఈ మందార పువ్వును ఇంట్లో లాకర్లో ఉంచండి. ఈ పరిహారంతో మీకు ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. శనివారం అనగానే మనకు ఆపదల మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే వెంకటేశ్వర స్వామిని ఆపదల నుండి గట్టెక్కించమని వేడుకుంటాం. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసువెళ్ళండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం ద్వారా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. గుడికి వెళ్ళేటప్పుడు ఏమి తీసుకువెళ్ళినా తీసుకువెళ్ళకపోయినా తప్పనిసరిగా పూలను మాత్రం మర్చిపోకుండా తీసుకువెళ్ళాలి. దేవుని పూజలో అనేక నైవేద్యాలు పెట్టకపోయినా, అగర్బత్తీ సువాసనల మధ్య దేవుని ఉంచకపోయినా, ఖరీదైన ఖనిజాలతో విగ్రహాలు చేయించకపోయినా పర్లేదు, కాని పూలతో అలంకరణ లేకుండా పూజ ముగించడం అంటే అది జరగని పనే అవుతుంది. ప్రతిరోజూ ఒక్క పువ్వునైనా దేవుని సమర్పించడం ద్వారా అనేక పూజలు చేసిన ఫలితాన్ని పొందవచ్చు అని భక్తుల విశ్వాసం. మీరు ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయిని పేర్చి దేవుడికి మొక్కితే చాలు. మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు మనం పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలయం నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్లు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే కాళ్లను కడుక్కోవాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. మన శరీరం మరియు మనస్సుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. భగవంతుని దర్శన పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు.
గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చొని రావాలి. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారిగారు మన తలపై శతగోపనం పెట్టేటప్పుడు మన మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. మనకు ఏదైనా ఆపద వస్తే దేవుణ్ణి మొక్కుకుంటాం. కానీ చాలామంది అనుకున్నది నెరవేరిన తరువాత కొంతమంది మర్చిపోతారు. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్లకు కోపం వస్తుందా? అసలు పండితులు ఏం చెబుతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరిన తరువాత దేవుడికి మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్లకు కోపం రాదని, ఎందుకంటే తమ భక్తులు తమ పిల్లలతో సమానమని పండితులు చెబుతున్నారు. దేవుళ్ళు ఎప్పుడూ కూడా తమ భక్తులను కష్టాల పాలు చేయరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.